హలో అండి, ఈరోజైతే నేను మా ఇంటి వినాయకచవితి పూజ చూపించబోతున్నాను. Welcome to my channel. ముందు రోజే మనకి ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతాయి కదండి. ఇవన్నీ కూడా మేము ముందు రోజు సాయంత్రం తెచ్చేసుకొని అన్నీ రెడీ చేసుకున్నాము. తర్వాత పొద్దున్నే లెగ్స్ ముగ్గేసేలోపు మా వారు తోరణాలు కట్టడం, ఈ బంతి పూలు దొరకలేదండి ఈసారి. కేజీ మూడు వందలు అలా చెప్పారు, బాగా రేట్లు చెప్తున్నారు. ఇంక ఇంట్లో ప్లాస్టిక్వి ఈ దండలు ఉంటే కనుక మేము వేసుకున్నాము. మామిడాకులు అయితే దొరికినాయండి. లాస్ట్ ఇయర్ మీద కొంచెం ఈసారి బాగానే దొరికినాయి, పత్రి కూడా. తర్వాత పాల తాలికలు ఒకవైపు, ఉండ్రాళ్ళు, చింతపండు పులిహోర ఇవన్నీ కూడా చేసుకున్నామండి. పాప కూడా హాస్టల్ నుంచి రాలేదు, ఇంకా మేము ఇద్దరమే అని చెప్పి కొంచెం కొంచెం అయితే ప్రసాదం కింద చేశాను. తర్వాత ఇవన్నీ కూడా రెడీ చేసి పాలవెల్లి అన్నీ కూడా మొత్తంగా కూడా మేమైతే పూజ ఇలా చేసుకోవడం జరిగింది. ఈ నాలుగు రోజులు అయితే కొంచెం ఖాళీ లేదండి. కింద కూడా మాకు సెల్లార్లో వినాయక చవితి పూజలు జరిగినాయి, అందువల్ల మేము పెట్టడం అయితే జరగలేదు. మరొకసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలతో మీ Suji Telugu Vlogs.